హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం, welcome to Fathima's Kitchen. ఈరోజు నేను చమ్మకాయ మటన్ కర్రీ వండుతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. ఇలా బోన్స్ ఉన్నది. ఇది మటన్ మేకకు ముందు భాగంలో ఉంటుందంట. ఇది సీనేకా గోష్ అంటారు. ఇది హాఫ్ కేజీ తీసుకున్నా. ఒక పెద్ద సైజు 2 ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా. ఈ చమ్మకాయలు 4 చమ్మకాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఒక చిన్న కుండ తీసుకున్నా. అందులో 2 పావులంత నూనె వేసి ఉల్లిగడ్డ వేసి, ఉల్లిగడ్డ కొంచెం ఫ్రై కావాలి. ఉల్లిగడ్డ ఫ్రై అయినాక ఈ మటన్ బోన్స్ ఉన్న మటన్ ఇందులో వేసేయాలి. ఇది మంచిగా కలపాలి. మంచిగా కలిపేసి ఒక 10 మినిట్స్ వరకు ఇలాగే ఉడకనివ్వాలి. మూత పెట్టేసి 10 మినిట్స్ తర్వాత చూడండి, ఇట్లా కొంచెం నీళ్ళన్నీ కొంచెం వదులుతుంది అన్నట్టు. అప్పుడు కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపాలి. కలిపేసి ఒక 3 మినిట్స్ వరకు కొంచెం ఉడకనివ్వాలి. ఉడికినాక ఇప్పుడు కారం వేస్తున్నా. ఒక 2 టీ స్పూన్లంతా కారం వేస్తున్నా. కారం వేసి మంచిగా కలపాలి. ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు కారం వేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్లు అయితే వేసి మంచిగా కలపాలి. కలిపేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికినాక కొంచెం ఉప్పు వేస్తున్నా, సాల్ట్. ఉప్పు వేసి మంచిగా కలపాలి. కారం వాసన ఉంటుంది కదా, కొంచెం ఉడికినాక వాటర్ వేస్తాను. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసిన, నిండుగా ఒక గ్లాస్ వాటర్ వేసిన. గ్లాస్ వాటర్ వేసినాక దీన్ని మంచిగా ఒక చిన్న మంట మీద ఒక 20 మినిట్స్ ఉడకనివ్వాలి. ఒక 20 మినిట్స్ ఉడికినాక చూడండి, ఇట్లా థిక్గా గ్రేవీ అవుతుంది. అప్పుడు ఈ చమ్మకాయలు వేసేయాలి. ఈ సన్నగా కట్ చేసుకున్న చమ్మకాయలు, ఈ చమ్మకాయలకు రెండు వైపులా కొంచెం పీస్ అనేది చిక్కు అనేది ఉంటుంది, అది తీసి సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఇది వేసేసి ఇందులో మంచిగా కలపాలి.
కలిపినాక ఇప్పుడు ఒక 12 మినిట్స్ చిన్న మంట మీద ఉడకనివ్వాలి. చూడండి, ఉడికిపోయింది. మంచిగా కలపాలి. మంచిగా కలిపేసి, కుండ కదా, సెగ మంచిగా వస్తుంది అన్నట్టు మంచిగా ఉడుకుతుంది. ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇట్లా మధ్యకు చీల్చి వేస్తున్నా. పచ్చిమిరపకాయలు వేసేసి మంచిగా కలిపి, ఏమైనా దింపే ముందు వేస్తున్నా పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుతున్నా. కొత్తిమీర చల్లేసి చూడండి, గ్రేవీ ఇంత థిక్గా కావాలన్నట్టు గ్రేవీ. ఇప్పుడైతే ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నా. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచుతా. ఎందుకంటే అందులో సెగ బాగా వస్తుంది కాబట్టి ఆ మూత పెడితే మంచిగా ఇంకా మసాలాలు మంచిగా టేస్ట్గా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు అన్నంలోకి వేసి చూపిస్తున్నా. చూడండి ఎంత బాగుందో కర్రీ. కర్రీ అయితే సూపర్గా ఉంది. చాలా బాగుంటుంది. చెమ్మకాయలు నార్మల్గా టమాటా వేసి వండుతారు, చికెన్లో కూడా వేస్తారు, దీని పచ్చడి కూడా చేస్తారు, రోటి పచ్చడి చెమ్మకాయలు. చూడండి ఎంత బాగుందో, మంచిగా ఉడికిపోయింది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.